ఓట్ల లెక్కింపు ప్రక్రియ సజావుగా జరిగేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని అనకాపల్లి జిల్లా ఎస్పీ మురళీకృష్ణ కోరారు. ఎలమంచిలిలో ఓ ఫంక్షన్ హాల్ నందు యలమంచిలి నియోజకవర్గంలోని అన్ని రాజకీయ పార్టీ ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎస్పీ మాట్లాడుతూ ఎన్నికలు సజావుగా జరిగేందుకు ప్రతి ఒక్క రాజకీయ పార్టీ నాయకులు ఎంతో చక్కగా సహకరించాలన్నారు. అదే సహకారం కౌంటింగ్ నాడు, కౌంటింగ్ తర్వాత సహకారం అందజేయాలని కోరారు. ఎటువంటి అల్లర్లు, హింసాత్మక ఘటనలకు పాల్పడరాదన్నారు. గొడవలకు పాల్పడి అనవసరంగా కేసులలో ఇరుక్కోవద్దన్నారు. ముఖ్యంగా కౌంటింగ్ ముగిశాక విజయోత్సవ ర్యాలీలు నిర్వహించాలంటే ముందుగా పోలీసులు అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలన్నారు. ప్రతి ఒక్కరూ పోలీసులకు సహకరించాలని కోరారు.
వేదిక ఇచ్చిన మన పరవాడ సబ్ డివిజన్ డిఎస్పీ గారు సత్యనారాయణ గారికి, నా తోటి సిఐకి సిబ్బందికి, ముఖ్యంగా ఈ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ అండ్ పార్లమెంట్ ఎన్నికల్లో ఈ ఎన్నికలు జరిపించుకున్నదే మీరు. నేను నిజంగా ఈరోజు గర్వంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే మనకున్న తక్కువ వనరులతో మీ అందరూ సహకరించకపోతే ఎన్నికలు అయ్యి ఉండేవి కాదు. దీనికి ప్రజలందరికీ ధన్యవాదాలు, శుభాభినందనలు. ఎందుకంటే ఎందరో మహనీయులు కష్టపడితే కానీ ఈ స్వాతంత్రం రాలేదు. చాలా మంది దెబ్బలు కాశారు, అండమాన్ జైలుకి వెళ్ళారు, ఏదేదో అయ్యారు మన మన పూర్వీకులు. వాళ్ళందరూ వాళ్ళు మనకు మోతాదులో అవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు, ప్రతి వాళ్ళు కష్టపడితే కానీ ఈ స్వాతంత్రం రాలేదు. ఏదో డైరెక్ట్ గా కొంతమంది, ఇండైరెక్ట్ గా కొంతమంది స్వాతంత్రాన్ని ప్రకటించారు. అలాంటి వాళ్ళందరూ త్యాగాలు చేస్తే వచ్చిందే ఈ స్వాతంత్రం. ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాతే మనకి రాజ్యాంగం వచ్చింది. ఈ రాజ్యాంగం వచ్చిన తర్వాతే మనకి ఎన్నికలు వచ్చింది. అలాంటి అలాంటి రాజ్యాంగాన్ని, అలాంటి స్వాతంత్రాన్ని మనం పూర్వీకులు ఎంత కష్టపడి తెచ్చుకున్నామో బ్రిటిష్ వాళ్ళతో అవతల యుద్ధం దెబ్బలాడి అది అందరం మనం కాపాడుకోవడానికి ప్రతి ఒక్క డెబ్బై సంవత్సరాలు దాటిన తొంభై సంవత్సరాలు ముసలమ్మ కూడా వచ్చి పోలింగ్ బూత్ లో తను ఓటేసింది. ఇదే నేను ఫస్ట్ టైం చూశాను. ఎందుకంటే నా కెరియర్లో ఎంత పెద్ద ఎత్తున పోలింగ్ ఎప్పుడు అవ్వలేదు. మ్యాక్సిమం అంతా ఎయిటీ పర్సెంట్ దాటి పోలింగ్ అయింది. రాత్రి పది గంటలు పదకొండు గంటలు అయినా కూడా పోలింగ్ అయింది. ఎవరు మేము విసుక్కున్నామేమో కానీ ఒక సందర్భంలో వచ్చి వాటర్ ఎప్పుడు నేను వెనక్కి
ఎలక్షన్ ఏదైతే ఉందో దానిలో మెయిన్ అంగమైనటువంటి పోలింగ్ సంబంధించి ఏ రకమైనటువంటి ఇన్సిడెంట్ లేకుండా మనం పూర్తి చేసుకోవడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. ఇది అందరూ కూడా గర్వంతో చెప్పుకోవాల్సినటువంటి విషయం. కొన్ని జిల్లాల్లో మీరు చూసే ఉన్నారు, చుట్టుపక్కల జరిగినటువంటి కొన్ని ఇన్సిడెంట్స్ ఉన్నాయి. బట్ మన అనకాపల్లి జిల్లాలో శాంతియుతమైన వాతావరణంలో.
ఏ విధమైనటువంటి శాంతి భద్రతలకు ఏ విధమైనటువంటి విఘాతం లేకుండా మనం పోలింగ్ అనేటువంటి దాన్ని పరిపూర్ణంగా శాంతియుతమైన వాతావరణంలో మెయిన్ అంశాన్ని పూర్తి చేసుకున్నాం. పోస్ట్ పోలింగ్ సంబంధించి కూడా ఏ విధమైనటువంటి వైలెన్స్ లేకుండా చూసుకోగలిగాం. దీనికి సాధ్యమైనటువంటిది అవిశ్రాంతంగా పాటుపడినటువంటి పనిచేస్తున్నటువంటి పోలీసు వ్యవస్థ కానీ, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కానీ ఎంత ఉన్నా మీ యొక్క సహాయ సహకారాలు, మీ యొక్క సమయం, మీరు మీలో ఉన్నటువంటి కోఆర్డినేషన్, సమన్వయం ఒకరికొకరు చేసినటువంటి ఇవన్నీ లేకపోతే ఇంత శాంతియుత వాతావరణంలో సాధించడం అనేటటువంటిది అసాధ్యమైనటువంటిది నేను నమ్ముతున్నాను. సో మీ అందరి సహాయ సహకారాలని మనస్ఫూర్తిగా పోలీసు వారి తరపు నుంచి అభినందిస్తున్నాను.